రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ఎన్ని రోజులుగా జై తెలంగాణ జై తెలంగాణ అనుడు ఎందుకు, ఏ వస్తుంది జై తెలంగాణ అంటే బుక్కెడు బువ్వ పెడుతుందా అనుకుంటూ చాలామంది ట్రోల్ చేశారు. దానిపైన మాట్లాడడం కూడా జరిగింది. తెలంగాణ మీ అయ్యే సొత్తా మీ అబ్బ సొత్తా అనేదాని ముచ్చట కూడా మనం విన్నాం. ఇన్ని తెలంగాణలో ఒక చిన్నప్పటి రెవల్యూషనే క్రియేట్ చేసిన యొక్క ఆంధ్ర పచ్చ మీడియాలు. అది దాని వెనకాల బరాబర్గా సిబిఎన్ చంద్రబాబు నాయుడు ఉన్నాడని మనం అందరం విన్నాం, అనుకున్నాం. అది ఈరోజు నిజమైంది. నేను ఎందుకు అంటున్నా అంటే, ఒకసారి ఈ ముచ్చటను చూసుకోండి మిత్రులారా, ఒక చిన్న విజువల్ చూసుకోండి. భారత సాంస్కృతిక వైభవం ఏపీ బీజేపీ అధ్యక్షుడు ఎవరైనా పివిఎన్ మాధవ్ గారు నారా లోకేష్ గారికి ఈ యొక్క చిత్రపటాన్ని ఇవ్వడం జరిగింది. ఆ చిత్రపటం ఏంది? భారత సాంస్కృతిక వైభవం అంటే ఇక్కడ అన్ని రాష్ట్రాల యొక్క అన్ని కళాకారులు, యుద్ధ నైపుణ్యాలు కలిగిన వాళ్ళు, వెనకటి కాలపు రాజులు, చరిత్రకారులు, ఉద్యమకారులు, నిజాం దోపిడీ, నిజాంని ఎదురు తిరిగిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళని ఉరికించిన వాళ్ళు, అందరి ఫోటోలు ఒక్కొక్క రాష్ట్రంలో సూచిస్తూ, ఒక్కొక్క కలర్లో సూచిస్తూ, ఒక్కొక్క రాష్ట్రానికి బార్డర్ సపరేషన్ చేస్తూ ఈ యొక్క చిత్రపటాన్ని పివిఎన్ మాధవ్ ఈ చిత్రపటాన్ని ఈయన గారికి అప్పగించడం జరిగింది. అప్పగించడం బాగానే ఉంది, బట్ ఇదేంది మన తెలంగాణ యాడుంది ఈడ వ్యవస్థ చూడండి మీరే ఎట్లా ఉంది ఈడ. ఈ నుంచి మొత్తం ఇది ఆంధ్రప్రదేశ్ మ్యాప్, మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ఇది మ్యాప్ చూశారు కదా. ఈ మ్యాపు సపరేట్ చేయాలి. ఇప్పుడు మహారాష్ట్ర సపరేట్ ఉంది, కర్ణాటక సపరేట్ ఉంది, మధ్యప్రదేశ్ సపరేట్ ఉంది, ఛత్తీస్గఢ్, ఒరిస్సా అవన్నీ సపరేట్ ఉంది. తెలంగాణ ఎందుకు సపరేట్గా లేదు అంటే, ఎన్ని రోజులుగా జై తెలంగాణ తక్కువ అనండి, జై తెలంగాణ అనకండి అన్న సన్నాసోళ్ళందరూ కలిసి తెలంగాణని మొత్తం అమ్మేసిర్రు. తెలంగాణ తీసుకొచ్చి ఏపీలో విలీనం చేస్తూ ఉన్నారు. గా ముచ్చటిని ఒకసారి క్లియర్ చిత్రపటం చూసుకుంది. ఇగ్గో ఇది ఆ గాడిదలు సూచించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు ఒక్కడే చేసింది వీళ్ళందరూ కలిసి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చాలామంది తెలంగాణ వాదులు ఈరోజు తెలంగాణకే వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేసిర్రు. మన తెలంగాణ యొక్క మ్యాప్ని పూర్తి స్థాయిలో విలీనం చేసిర్రు. ఇంత హక్కు యాడ్ నుంచి వచ్చింది వీళ్ళకి? ఇంత హక్కు యాడ్ నుంచి వచ్చింది? తెలంగాణ రాష్ట్రం ఇన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రాన్ని సపరేట్ చేసుకొని ఉన్న మనము ఈరోజు ఈ యొక్క ఆంధ్ర ఆడుతున్న డ్రామా, ఈ చంద్రబాబు నాయుడు గారు ఆడుతున్న డ్రామా మానసికంగా శారీరకంగా కుంగివేయాలి తెలంగాణ వాళ్ళని అనే భావనతోటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్, మిగతా తదితర పార్టీలతోటి చేతులు కలిపి కూటమి పార్టీని ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ జెండా ఎగరవేసే ప్రయత్నము చేస్తూ ఉన్నారు. నిజానికి చెప్తున్నా, ఎవరైతే ఈ తీరుగా వ్యవహరిస్తూ ఉన్నారో ఆ ప్రతి ఒక్కళ్ళకు బట్టలు కూడా తీసి మళ్ళీ మరోసారి పొలిమేర దాటే ఉద్యమం జరగబోతుంది. ఈ లెక్కను చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం విభజన అయ్యి సపరేట్ అయ్యి భారతదేశం మ్యాప్లోనే తెలంగాణ సపరేట్ అయితే పివిఎన్ మాధవ్ అనే ఏపీ బీజేపీ అధ్యక్షుడు ఆ యొక్క చిత్రపటాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు ఒకటే అన్నట్టుగా విలీనమైపోయినట్టుగా ఆ యొక్క చిత్రపటాన్ని అందించడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయడానికే ఈ యొక్క సన్నాసులు తయారయ్యారు. వీళ్ళని తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మనమన్నా నువ్వన్నా కాదన్నా అవునన్నా కానీ వీళ్ళని తరిమే రోజులు బరాబర్ ఉంటుంది.